అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన బుధవారం నాడు వీరికి వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున అదృష్టమైనటువంటి యోగంగా పరిగణింపబడిందండి. మరి ఈ యొక్క వృషభ రాశి వారు రేపటి రోజున వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క అదృష్టం, అలాగే వారు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనిస్తే ఏదైనా కానీ ఒక తప్పును చాలా ధైర్యంగా నిలదీసేటటువంటి స్వభావం వీరికి సొంతం. అసలు వీరికి ధైర్యం పుట్టుకతోనే వస్తుంది అనే మాట. ధైర్యలక్ష్మి అన్నట్లుగా ధైర్యం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. కానీ వీరికి చిన్నప్పటి నుండి కొన్ని డబ్బు సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇకపై చూసుకుంటే డబ్బు సమస్యలు అనేవి ఇప్పటికీ అంటే ఈ సంవత్సరం ఉగాది కూడా దాటిపోయింది కాబట్టి ఈ యొక్క విశ్వనామ సంవత్సరంలోకి మీరు కొత్తగా అడుగు పెట్టారు అనే భావించాలి. ఎందుకంటే ఇక నుండి మీరు భవిష్యత్తు నుండి ఈ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందంటే తప్పకుండా ఈ సంవత్సరంలో మీకు గతంతో పోల్చుకుంటే చాలా అంటే చాలా బెటర్గా ఉండబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారం చేసే వాళ్ళైనా కానీ, చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళైనా కానీ, లేదంటే పెద్ద బిజినెస్లే చేసే వాళ్ళైనా, గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళైనా, ఏ వృత్తి చేసే వాళ్ళకైనా కానీ వాళ్ళ యొక్క పని పట్ల వీరికి చాలా అంటే చాలా ఆర్థికంగా లాభాలు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇదైతే చాలా పెద్ద శుభవార్తనే మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు పెట్టుబడులు పెడతారు, వ్యాపారం అన్న తర్వాత పెట్టుబడులు పెట్టాలి. ఆ పెట్టుబడులు పెట్టే దగ్గర మీరు రూపాయి పెడితే మీకు పది రూపాయలు అనేది మీకు లాభం అనేది రాబోతుందని చెప్పుకోవాలి. ఇక ఖచ్చితంగా మీకు పది రూపాయల లాభం అనేది అయితే వచ్చే తీరుతుందని చెప్పుకోవాలండి. ఈ విషయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకోండి. కాకపోతే జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎందుకంటే ఎక్కడైతే బిజినెస్ బాగా జరుగుతుందో అక్కడ మోసం కూడా జరుగుతుంది. పార్ట్నర్షిప్ ఎక్కువగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఈ యొక్క విశ్వనామ సంవత్సరంలో తెలుసుకోవాల్సినది చాలా జాగ్రత్తగా మనుషులను నమ్మకుండా ఉండడం. అంటే అందరినీ నమ్మొద్దు అని కాదు, కొంతమంది ఉంటారనమాట. వాళ్ళు ఎవరో కూడా మీకు పరిచయమైన వాళ్ళని, అలాగే పక్కనుండే వాళ్ళని తెలిసి వస్తుంది. వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏమిటి, వాళ్ళతో మీరు ఏ విధంగా నడుచుకోవాలి, ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా ఆచితూచి జాగ్రత్తగా మీరైతే అడుగు వేసుకుంటే చాలా మాత్రం మీకు యోగ కాలం అని చెప్పుకోవాలి. ఇక కలిసి వచ్చే కాలం కష్టపడి కృషి చేసి ప్రతి ఒక్కరూ కూడా సంపాదిస్తారు. కానీ అదృష్ట కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అదృష్ట కాలంలోనే మనకు ధనం అనేది కలిసి వస్తుంది అంటారు. ఎంత పని చేసినా కానీ కొంతమందికి ఎంత పని చేసినా పనికి తగినటువంటి జీతం కానీ పనికి తగినటువంటి సంపాదన కానీ కొంతమందికి ఉండదు. ఎందుకంటే ఎంత పని చేసినా కానీ ఎంత ఉన్నా కానీ ఆవగింజంత అదృష్టం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది ఉంటేనే మనకు రావాల్సినటువంటి ధనంతో పాటుగా మనం చేయవలసినటువంటి పనుల్లో మనకు ఒక అదృష్టపు దేవత అనేది ప్రవేశించి మన జీవితం కూడా మంచిగా అదృష్టంగా మారుతుంది. ఆ విధంగా రేపటి రోజున మీకు అదృష్టమైనటువంటి యోగంగా పూర్తిగా మీకు అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. యోగ కాలం అని అంటారు కదా, అలా రేపటి రోజున గ్రహాల యొక్క పరిస్థితుల ప్రభావం వలన మీ యొక్క అంటే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున పూర్తిగా అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉద్యోగం వచ్చి మీకు లాభాలు అనేవి కూడా తెరుచుకోబోతున్నాయండి. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలోనే డబ్బు బాగా స్థిరంగా ఉంటుంది. మీ మీద మీకు చాలా చాలా అవకాశం, అవగాహన కూడా ఎక్కువగా ఉంటుంది. యోగ కాలమా, సంపాదించుకునే కాలమా అనేటటువంటి విధంగా మీ జీవితం ముందు ముందు రోజుల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు గట్టి ప్రయత్నం చేస్తే మీరు ధనం అనేది పొదుపు చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక అలాగే మనుషుల విషయానికి వస్తే అంటే ఎవరితో కూడా ఎలాంటి పర్సనల్స్ విషయాలు అయితే ఎవరికి చెప్పుకోవద్దు. మీ యొక్క బలం ఏమిటి అంటే, మీ యొక్క బలహీనత ఏమిటి అంటే ఎవరితో కూడా ఏది చెప్పొద్దు, ఇంటి గుట్టు బయటికి రానివ్వద్దు అని అంటారు కదా. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరితోనైనా కానీ మన బాధను కనుక చెప్పుకున్నట్లయితే మన ఎదురుగా బాగానే ఓదారుస్తున్నట్లు నటిస్తారండి. ఇప్పుడు ఫర్ సపోజ్ భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవపడి స్నేహితులే కదా అని చెప్పి ఎవరితో అయినా చెప్పామనుకోండి, ఎందుకురా గొడవ, ఎందుకు సర్దుకుపోండి అని చెప్పి మనకు సలహా ఇస్తారు స్నేహితులు కాబట్టి. అదే స్నేహితులు పక్కకు వెళ్ళి వారు ఎప్పుడూ కూడా వారి మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి, అంతే వారి జీవితం అని చెప్పి మన గురించి లేనిపోని నెగిటివిటీ విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయాలు ఏమీ కూడా ఎవరితో చెప్పుకోవద్దు. అలా ఇంకా నాశనం అవ్వాలని చెప్పి ఎదుటివారు కోరుకునేవారే కానీ ఎవరు కూడా ఈ రోజుల్లో మంచిగా ఉండేవారు లేరని తెలుసుకోండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎవరిని గుడ్డిగా నమ్మి మీ యొక్క బలం బలహీనతలన్నీ కూడా వారితో చెప్పకండి. ఇక మీ వీక్నెస్లు పట్టుకున్నారంటే మిమ్మల్ని చాలా చులకన చేసి పది మంది ముందు హేళన చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. రేపటి రోజున ఈ విషయం దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే రేపటి రోజున చాలా మీకు చాలా సౌఖ్యంగా హాయిగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఏర్పడుతుంది. గతంలో కొన్ని సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇక అలాగే భార్యాభర్తలు చక్కగా అన్యోన్యంగా ఉండాలని ఉండడానికి కూడా మీరు అర్ధనారీశ్వరుని పూజ చేసుకుంటూ ఉండండి. అర్ధనారీశ్వరుని యొక్క పూజ చేసుకోవడం వలన మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి కలహాలు అనేవి పూర్తిగా తగ్గుతాయన్నమాట. అలాగే ప్రతి సోమవారం కూడా ఆవు నేతితో ఒక దీపాన్ని వెలిగిస్తే పార్వతీ పరమేశ్వరుల వద్ద చాలా మంచిది. భార్యాభర్తల మధ్య మంచి అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ పెరగడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పటికైతే రేపటి రోజున ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేవు. చాలా హ్యాపీగా పీస్ఫుల్గా రోజైతే గడిచిపోతుంది. అలాగే ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించుకొని జాగ్రత్త పడండి. ఇక సంతానం విషయానికి వస్తే సంతాన పరంగా కూడా యోగకాలం అనే చెప్పుకోవాలి. రేపటి రోజున పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటారు. అలాగే మీకు ఏదైతే ఇష్టమో దానికి తగిన విధంగానే వాళ్ళు కూడా ప్రవర్తిస్తారు. గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీ యొక్క సంతానాన్ని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా కానీ రేపటి రోజున మీకు ప్రస్తుత కాలంలో అంటే ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సంతానపరంగా కూడా మీకు చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఇంకా వచ్చేసి విద్యార్థుల విషయానికి వస్తే ఇక్కడ ఒక గుడ్ న్యూస్ అండి. అదేమిటంటే మీ యొక్క విద్యార్థుల విషయానికి, ఎందుకంటే విద్యార్థులు ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అనేవి వారి మధ్య ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొంతమందికి ఆల్రెడీ జరిగిపోయాయి, కొంతమందికి వీరికి ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్లో కానివ్వండి లేదంటే మే ఫస్ట్ వీక్లో కానివ్వండి రిజల్ట్స్ వస్తాయన్నమాట. కాబట్టి వీళ్ళు ఊహించిన దానికంటే కూడా వీరు ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణత సాధించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది నిజంగా చాలా పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ రాశి వారికి ఖచ్చితంగా రేపటి రోజున చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది, అలాగే అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ రాశిపరంగా ఉన్నటువంటి విద్యార్థులు కానీ మీరైతే ఖచ్చితంగా గుడ్ న్యూస్లు అయితే వింటారని చెప్పుకోవాలి. చాలా హ్యాపీ న్యూస్ అనే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఆనందిస్తారు. మంచి ర్యాంక్, మంచి పర్సంటేజ్ కూడా వస్తుంది. చాలా మంచి మార్కులతో పిల్లలైతే ఉత్తీర్ణత సాధిస్తబో సాధించబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసే వారికి కూడా రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాకపోతే అవన్నీ కూడా మీరు సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, ఎవరికైతే సినీ రంగ పరిశ్రమలో ఇంట్రెస్ట్ ఉంటుందో వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక సంతానం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. మీకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సంతాన యోగ భాగ్యం అయితే ఉంటుంది. కాకపోతే మీరు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి సంతానం అనేది మీకు దక్కుతుంది. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే వీరికి రేపటి రోజున అద్భుతమైనటువంటి యోగకాలం అని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ప్రయాణాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించండి, అన్నీ అనుకూలంగా ఉంటాయి. అలాగే దేవాలయాల దర్శనాలు కూడా చేసుకుంటారు కుటుంబ సభ్యులతో కలిసి. ఇక కొంచెం ఇరుగు పొరుగు వారితో పని ఒత్తిడి వలన చికాకులు, గొడవలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరికి కోపం వచ్చినప్పుడు సర్దుకుపోవడం, ఒకరు మాట్లాడినప్పుడు మరొకరు మాట్లాడటం, ఇవన్నీ కూడా కొంచెం వివాదాలకు దారితీస్తాయి. కాబట్టి ఎవరైనా ఏదైనా అంటే వారు దగ్గర వారైతే మీరు కొంచెం సైలెంట్గా సర్దుకుని పోండి. ఇంకా కొంచెం బాగా కోపంగా ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరు శాంతంగా ఉంటే ఆటోమేటిక్గా సమస్యలు అనేవి పరిష్కారం అయిపోతాయి. సో ఈ విధంగా రేపటి రోజున మీకైతే రోజు గడవబోతుందని చెప్పుకోవాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేవారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మీరైతే చాలా ఆనందంగా రేపటి రోజున రోజును గడపబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే పరమేశ్వరుని యొక్క ఆరాధన, అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోవడం, గోమాత పూజ చేసుకోండి. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. గోమాతకు చక్కగా కాళ్లకు పసుపు రాసి, నుదుట పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఏమైనా మీకు ఆకుకూరలు లాంటివి తినిపించడం వల్ల కూడా చాలా మంచిది. అలా మీరు ఆ విధంగా గోమాతను పూజించి తర్వాత మీ పని మీరు చేసుకోండి. నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒక లవంగాన్ని కానీ లేదంటే ఒక యాలకును కానీ వేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని దీపారాధన చేసుకోండి. ఇక ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తులసిమాలను తీసుకుని వెళ్ళడం అస్సలు మర్చిపోకండి. సోమవారం నాడు పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోవడం మీకు ఎంతో విశేషంగా చాలా చక్కగా ఉంటుంది. మరి మీకున్నటువంటి జాతక దోషాలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా మీకు ఎటువంటి సమస్యలు రాకుండా మీరు చక్కగా కాపాడబడతారు. కొంచెం మానసికంగా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నవారికి కూడా ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు లాంటి ఇంట్లో చేసుకునేటటువంటి చేసుకుంటే చక్కగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.